అందరి ముందు ఆవిష్కరించిన బీసీ ప్రజా చైతన్య సమాఖ్య అధ్యక్షులు గోరా రామేందర్ గారికి అలాగే ప్రాంతీయత అంటే ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి జాతీయ స్థాయి ప్రాంతీయ స్థాయి నాయకులు జిల్లా స్థాయి నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి నా బీసీలు వీళ్ళందరిలో ఒక చైతన్యము ఉత్తేజము తీసుకొచ్చి ఈ ప్రాంతంలో బీసీలను బలోపేతం చేయాలని ఒకనొక సదుద్దేశంతో ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ అయినటువంటి ఈ అగ్రనాయకులందరికీ అలాగే ప్రాంతీయంగా ఉన్న మొత్తం నాయకులందరికీ కుల నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్సు మందరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం రానున్న ఎన్నికలలో పొద్దుటూరు నియోజకవర్గం నుండి బీసీలకు టికెట్లు రావాలా ప్రాంతీయ పార్టీలు కానీ జాతీయ పార్టీలు కానీ బీసీలకే టికెట్లు ఇవ్వాలా అనేది ఒకనొక లక్ష్యంతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దుకొని మీ ముందుకు ఆవిష్కరించడం జరిగింది మరి ఇలాంటి పరిస్థితులలో పొద్దుటూరు నియోజకవర్గంలో నాయకులను గుర్తించే క్రమంలో ఏ రాజు ప్రాంతీయ పార్టీ కానీ జాతీయ పార్టీ కానీ ఉందా అనేది కూడా మనం ఒక్కసారి గమనిస్తే ఇందాక గొడవ రామాజ్ గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఈనాటి వరకు కూడా ఒక్క బీసీకి కూడా టిక్కెట్ ఇచ్చిన పాపాన పోలేదు గతంలో ఏది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన వల్ల కొంత నష్టపోయిన సందర్భంలో నాటికి టికెట్ ఇవ్వడం జరిగింది ఇది మినహాయించి ఎప్పుడైనా ఏ పార్టీ టిక్కెట్ ఇవ్వాలనే పరిస్థితులలో ఉన్నాయి కారణం ఏమిటి వాళ్ళు మనకంటే నాలుగు అడుగులు ముందుకున్నారా లేదా మనమే వాళ్ళకంటే గట్టే నాలుగు అడుగులు వెనుకున్నారా ఈ పరిస్థితులన్నీ గమనిస్తామండి మనము మనల్ని మనం సంస్కరించుకుంటూ వృత్తి రీత్యా కానీ ప్రవృతి రీత్యా కానీ మనం రాత్రి ఎందుకు వేస్తున్న సందర్భంలో మనపైన ఆటవితం న్యాయం ప్రదర్శిస్తూ దారుడు చేస్తూ ప్రజలు పెడుతూ వీరు అలా అసమర్థులు అని చెప్పేసి ప్రచారం చేస్తున్న సందర్భాలు మనమందరం గమనిస్తా ఉన్నాం మరి ప్రచారం చేసిన ప్రకారము మనలో ఏమైనా అసమర్థత ఉందా మీకు రీసెంట్గా జరిగిన సంఘటన చెప్తా రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై తొమ్మిదిన నందం సుబ్బయ్య అనే న్యాయవాది ఒక ప్రాంతీయ పార్టీకి జిల్లా అధికార ప్రతినిధి బీసీ నాయకుడు అతను రాజకీయ పరంగా అప్పటికి ఇరవై సంవత్సరాలుగా పోరాడుతూనే ఉన్నాడు ఎదిగే క్రమంలో ప్రాంతీయంగా ఉండబడిన ఎమ్మెల్యేని నీ అవినీతి బయట పెడతాను ఖచ్చితంగా నేను ఊరగొట్టానని చెప్పేసి ఒక పత్రికా ప్రకటన మీడియా ప్రకటన చేయడం జరిగింది దాన్ని ఓడ్చుకోలేని పరిస్థితులలో ఎంత తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారంటే ఆ రోజున అతన్ని హత్య చేయడం జరిగింది నేను నేనుగా ప్రశ్నిస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే వైఎస్ఆర్ సిపి పార్టీని ప్రాంతీయంగా హత్య చేయించిన ఎమ్మెల్యే రాజమన్న శివప్రసాద్ రెడ్డికి తిరిగి ఎమ్మెల్యే టికెట్ మీదిస్తున్నారా ఇవ్వగలరా ఇవ్వడానికి డిసైడ్ చేసినారా నిర్ణయం తీసుకున్నాను ఏ అర్హత చూసి అతనికి టికెట్ ఇస్తా ఉన్నారు శివప్రసాద్ రెడ్డి హత్య చేసిన వ్యక్తికి హత్య చేసినారని మీకు తెలుసు హత్య హత్య నుండి ఆ కేసు నుండి తప్పించుకోవడానికి ముఖ్యమంత్రిని కూడా కూడా బయటపడ్డాడనేది కూడా మీకు తెలుసు మరి అతన్ని అర్హులుగా మీరు ఎలా చూపిస్తారు రాజకీయంగా మీరు ఏ మెసేజ్ ప్రొద్దుటూరు ప్రజలకు ఇవ్వాలనుకున్నారు అలాగే కనబడిసిన జల అందరికీ ఏ మెసేజ్ ఇవ్వాలనుకున్నారు వైసీపీ పార్టీ కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ అదే సందర్భంలో పొద్దుతూరు ప్రజలందరూ కూడా ఇవ్వాలని వినదిస్తా ఉన్నారు వ్యాపార వర్గాలను భయప్రాంత్రం చేస్తూ అలాగే నందం చూపేను హత్య చేస్తూ బీసీ నాయకుని మళ్ళీ అదే వ్యక్తి ఎమ్మెల్యే వస్తే మేము నీకు ఓట్లు వేయాలా ప్రతి ఒక్కరిని మధు మంది జరుగుతా ఉంది ఇక్కడికి వచ్చిన ఇక్కడికి రాను అందరి మధ్యలో నీకు ఓట్లు వేయాలా ఎందుకు వేయాలా ఎందుకు పోవాలా వ్యాపార వర్గాలను ఆస్తిని లాగేసుకోవడానికే మమ్మల్ని భయప్రాంతలు చేయడానికే ఇంత దారుణమైన పరిస్థితులలో విధి విధానాలు పరిపాలన విధానం ఉంటే నీ నుంచి మళ్ళా ఎమ్మెల్యే టిక్కెట్ కట్టబెట్టిన పార్టీకి

తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలన్నారు ఏమి సామర్థ్యం లేదా ఒక వ్యక్తికి నిలవల సపోర్ట్ ఇచ్చే సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారికి లేదా నేను నిజమేనేమో ఎందుకంటే సుమారుగా ఎనభై తొంభై కేసులలో ముద్దాయిగా ఉండబడిన కోడల శివప్రసాద్ సుమారుగా ఏడు మర్డర్ కేసులలో పది పన్నెండు హత్యాం కేసులలో మిగతా కేసులలో ముద్దాయిగా ఉండి హోమ్ మినిస్టర్ గా పనిచేసి ఎన్నో విధాలుగా అధికారాన్ని చలాయించిన కోడెల శివప్రసాద్ గారు అది పరోక్ష అధ్యయన స్థితి మరి పిసిని కాపాడుకుంటాడు ఆయన ఏ విధంగా ప్రోత్సాహిస్తాడు ఇది నా మాట కాదు మొత్తం యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా పరిస్థితి మరి ఇలాంటి పరిస్థితులలో ఒక బీసీని ఎందుకు మీరు ప్రోత్సహించలేకపోతున్నారు పొద్దుటూరు నియోజకవర్గంలో ఎందుకు టికెట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళలేకపోతా ఉన్నారు ఇదే ప్రశ్న సూటిగా నేను రెండు ప్రాంతీయ పార్టీ నాయకులకు వేస్తా ఉన్నాను ఈ రోజు సేవ గారు లేదా రిటైర్ కాబోతున్న పబ్లిక్ ప్రాసిపోర్టరు వైసీపీ పార్టీ తరఫున టికెట్ ఆశిస్తా ఉంది అందుకంటే ఎక్కువ అర్హత మనం ఆశించిన పండగ మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశగా పరిశీలన దిశగా ఎందుకు ఉమ్మడి భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఆక్సిడెంట్ గా ఉన్నాడు మరి ఎందుకు ఆలోచన చేయలేకపోతా ఉన్నా పార్టీలు దీనికి మనం ఖచ్చితంగా ఏదో పరిష్కారంలో గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి మేము చెప్పినట్టు ఈ ప్రాంతీయ పార్టీలు కానీ జాతీయ పార్టీలు కానీ ఒకరికి ఎవరు కూడా బీసీలకు డికెట్ ఇస్తే బీసీలు అందరం కూడా మన మన వ్యక్తిగత పురాణ వర్గాలను పక్కన పెట్టేసి పార్టీలను పక్కన పెట్టేసి ఆ వ్యక్తిని ఓ మనమందరం కూడా సిద్ధపడదాం అది కాక కాక ఎక్కువ పార్టీని మనలో బీసీలకు ఎవరికైనా టికెట్ ఇస్తే మనం వాళ్ళలో ఎవరైనా కూడా నాణ్యమైన బండికైనా సమర్థత కలిగిన వ్యక్తిని ఎన్నుకోవడానికి ఒక నిర్ణయం తీసుకున్నాం అతనికి వినిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం అలా పక్షంలో ఏ పార్టీ కూడా మనకు టిక్కెట్లు ఇవ్వని పరిస్థితులలో దయచేసి గుర్తుంచుకోండి అర్థం చేసుకోండి ఏ పార్టీ కూడా టికెట్లు ఇవ్వడానికి ముందుకు రాని

ఢిల్లీకి కనిపించాలా ఢిల్లీకి తగలాలా మరి అలాంటి నిర్ణయం మనం సమర్థవంతంగా తీసుకోవడానికి ప్రతి ఒక్క బీసీపీ నాయకులు కూడా తప్పకుండా ముందుకు రావాలా అలా ముందుకు వస్తే మీరేమో చెప్పిపోతారా ఇక్కడ లో చాలా మంది ఉన్నారు కాబట్టి మీరేం భయం లేకుండా చెప్పుకుంటారు మేము ఎవరైనా నామినేషన్ ఇస్తే మాకు రక్షణ ఇవ్వరు మీలో చాలా మందికి ఒక అనుమానం రావచ్చు బెదిరిస్తారు పద గురి చేస్తారు ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి అట్లా ఒక్కొక్క కూరం నుండి ఇరవై మంది నామినేషన్ ముందుకు వస్తే వాళ్ళందరికీ రక్షణ కల్పిస్తామినేషన్ లేకుండా నేను రక్షణ కల్పిస్తా ధైర్యంగా ముందుకు రండి ధైర్యంగా ముందుకు వచ్చి నిలబడండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ముందుకు వస్తే మీ అందరినీ నేను కాపాడడానికి కాపాడుకొని ఒక సమర్థవంతమైన వ్యవస్థను ఇక్కడ ఆవిష్కరించడానికి సమ సమాజాన్ని తీసుకొచ్చడానికి ఖచ్చితంగా నేను మీ అందరి ముందు నిలబడి మీ అందరికీ పోరాడతానని చెప్పేసి తెలియజేస్తూ సలహాలు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి